ఆ పరిస్థితులు గోచరిస్తున్నప్పుడల్లా ఎవరో ఒకళ్ళు అవతారమూర్తులు చక్రవర్తులు దిగివచ్చి మళ్ళీ ఈ భారతదేశాన్ని చక్కదిద్దడానికి, మళ్ళీ తిరిగి పెద్దలు ఏర్పరిచిన పట్టాల మీదకి ఎక్కించడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నం జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. అందుకే బాలగంగాధర తిలక్ గారు ఈ విధమైన మండపాలు ఏర్పాటు చేసి సమభావన సహభావన అనేటటువంటి దీంట్లో మీరందరూ ఒక వసుదైవ కుటుంబకంలా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ ఒక్కటిగా ఉండేటటువంటి భావన. నేను భారతీయుడిని, నేను సనాతన ధర్మ పరాయణుడిని, నేను ఆర్షధర్మ పరాయణుడిని ఒకే ఒక్క ఏకైక దగ్గరికి ఎందుకు మొరపెట్టుకోవడానికి వెళ్ళారు? రాక్షసులందరూ కూడా ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము యజ్ఞయాగాది క్రతువులు మేము చేసుకుంటూ ఉంటే వాటన్నిటి భంగం కలిగిస్తున్నారని వాళ్ళ మెమరాండం ఇవ్వడానికి వెళ్ళారు. ఎక్కడికి? విష్ణుమూర్తి దగ్గరికి. ఎందుకంటే పాలకుడు పోషకుడు కాబట్టి. అలాగే మనం కూడా ఒక గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి 10 మందిని కలిసి వెళ్తే వింటాడు కదా. అలాగే ఈ కుంభయుగంలో సామూహిక ప్రార్థనకు ఉన్నంత శక్తి ఎవరికి వాళ్ళని చేసుకునే పూజకు ఉండదు. అందుకనే అన్యమతస్థులు కూడా ఒక శుక్రవారం కానీ ఒక ఆదివారం కానీ సామూహిక ప్రార్థనలు చేస్తున్నారు కాబట్టే ఆ దేశాలన్నీ ఆ విధంగా మారిపోతున్నాయమ్మా. ఇప్పటికైనా గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి. సామూహికంగా వేడుకుందాం, ఎవరికి వారుగా కాదు ఒకరికి ఒకరిగా ఉందాం, పోటీ పడకుండా సహకరించుకుందామని మన ఋషులు చెప్పినటువంటి బాటలో మనం నడిచినప్పుడు ఈ పూజా విధానంలో ఈ క్రతువులో ఉన్న అంతరార్థం మనకు అర్థమవుతుంది. అటువంటి మహాగణాధిపతి గణములకు అధ్యక్షుడు ఎందుకయ్యాడు? పిల్లలు, ఈ పండుగ పిల్లలది. ఈ పండుగ రాగానే మాకు చిన్నప్పటి విషయాలు గుర్తుకొస్తే అమ్మకి మాకు చిన్నప్పుడు మేము గమనించేవాళ్ళం. అమ్మ వంటగదిలో కూర్చొని ఉండరాళ్ళు చేస్తూ చక్కగా స్నానం చేసి మడిగట్టుకుని వాళ్ళందరూ పరిశుభ్రంగా ఉండరాళ్ళు స్వామికి కావలసిన పదార్థాలని వండుతూ ఉంటే నాన్నగారు ఆ పుస్తకాల మీద శ్రీకారం చుట్టి మా అందరినీ కూడా తోటలోకి వెళ్ళి పలానా పలా పలానా ఆకులన్నీ తెంపుకురండి రా అని మమ్మల్ని పలిస్తే ఆ తోటలోకి వెళ్ళి ఆకులన్నీ తెంపుతూ ఉన్నప్పుడు, వాటి నుండి వచ్చే గాలి మాకు సోకినప్పుడు మేము ఆరోగ్యవంతులమయ్యేవాళ్ళం. ఆ ఆకులన్నీ తెచ్చి స్వామి దగ్గర పెట్టినప్పుడు మళ్ళీ ఆ ఆకులన్నింటిలో ఒక్కొక్క ఔషధ గుణాన్ని చిన్నప్పుడే నేర్చుకున్నప్పుడు ఆ పాటలన్నీ మనకి పాటల రూపంలో చెప్పినప్పుడు ఆ రోజున గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఆరోగ్యంగా ఉండేవారు. పిల్లవాడికి తెలుసు దెబ్బ తగిలితే ఏ ఆకు రసం పూసుకోవాలని చిన్నప్పుడే వాడికి వృక్షశాస్త్రాన్ని బోధించేవారు. కొండ మీద నుంచి కాలు జారి కొక్కిరాయి కింద పడి జారి పడితే ఏం మందు ఏం మందు అని మళ్ళీ ఆన్సర్ చెప్పారు. పలానా ఆకు రసాన్ని 101సారి పోయే తగ్గిపోతుందని. కాలా గజ్జి కంకోలమ్మ వేగు చుక్క వెలగా మొగ్గ అని ఒక పాట పాడి వరుసగా కూర్చోబెట్టేవారు. ఆ కాళ్ళకి కనుక ఎగ్జిమా వస్తే గజ్జి వస్తే ఏ ఆకు రాయాలి? ఏ గంగారపాకు రాయాలి. గంగారపాకు మీ ఊర్లో దొరకకపోతే వేకువజామున వెలగపండు గుజ్జురు, అది కాకపోతే నిమ్మ నీరు, ఇలా ఒక్కొక్క మందును చెప్పుకుంటూ కాలు తీసి కడగా పెట్టు, ఈ ఎగ్జిమా రెండో కాలు కంటకుండా ఉంటుందని చెప్పి ఆ ఔషధ గుణాలు ఏ ఏ ఆకులు ఉంటాయో చిన్నప్పుడే పిల్లలకి బోధపరుస్తూ చేసే ఈ పండుగలన్నీ కూడా ప్రకృతితో ముడిపడి ఉన్న పండుగలే. దేవీ నవరాత్రులు చేసుకున్నా, గణపతి నవరాత్రులు చేసుకున్నా, వసంత నవరాత్రులు చేసుకున్నా, దీపావళి పండుగ ప్రతి పండుగ వెనుక కూడా ప్రకృతితో ముడిపడి ఉన్నాయి. ఆ ప్రకృతి శాసిస్తున్నటువంటి చట్టాన్ని మనం ఉల్లంఘిస్తున్నాం కాబట్టే అతివృష్టి, అనావృష్టి, ఋతుపవనాలు గతులు తప్పుతున్నాయి అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ధర్మాలు గతులు తప్పుతున్నాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ధర్మాలు అంటే కులం కాదక్కడ, వర్ణధర్మం అంటే ప్రవృత్తి. బ్రాహ్మణ అంటే శిక్ష, వైశ్య అంటే పోషణ, కావలసిన సరుకులన్నీ కూడా మనకు అందించేటటువంటి ధనశక్తి. శూద్ర అంటే శ్రమశక్తి. మొత్తం ఈ మూడు కూడా శ్రమశక్తి మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ధర్మాలు గతులు తప్పుతున్నాయి. కాబట్టి జ్ఞానం పంచవలసిన వాడు జ్ఞానం పంచకపోతే, రక్షించవలసిన వాడు భక్షించేస్తూ ఉంటే, పోషించవలసిన వాడు వ్యాపారం అన్యాయంగా చేస్తూ ఉంటే, శ్రమించేవాడు శ్రమించకుండా పథకాల మీద చేతులు చాస్తూ ఉంటే అప్పుడు సమాజం ఎలా ఉంటుంది? అందుకని సమాజం కష్టాల పాలవుతోంది స్వామి, వీళ్ళకి ఏమిటి రక్షణ అని నారద మహర్షి వెళ్ళి అడిగితే రేవాఖండంలో మనందరం చెప్పుకుంటాం. గృహప్రవేశం చేసుకున్నప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాం, నూతన దంపతులకు వివాహం చేసుకున్న తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తున్నాం. ఇదిగోరా ఈ సత్యవ్రతాన్ని ఆచరించమని చెప్పరా, భూలోకంలో కష్టాలు ఉండవు అని చెప్పి పంపించారు. అప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది? మనం ఏం చేస్తున్నాం? ఏంటి అక్కడ అర్థం? ఆ కథలో ఎవరున్నారు? ఒక బ్రాహ్మణుడున్నాడు, ఒక కట్టెలు కొట్టుకునేవాడు ఉన్నాడు, ఒక రాజుగారు ఉన్నాడు, ఒక వైశ్యుడున్నాడు. అంటే ఏమిటి ఆయన చెప్పింది? ఈ నాలుగు భాగాలు కమిట్మెంట్తో కనుక పని చేస్తే కష్టాలు ఉండవని చెప్పరా వాళ్ళకి అని చెప్పాడు. ఇది ఉందా? ప్రసాదంతోనూ తీర్థంతో ఇస్తున్నామా? సత్యాన్ని వ్రతంగా స్వీకరిస్తున్నామా? తీసుకోవటలా. ఇది నేను పట్టుదలగా మీ అందరికీ చెప్తున్నాను సోదరులు, ఇది నన్ను నమ్మండి. దగ్గరికి వెళ్ళి ఈ సమాజాన్ని చూస్తూ ఉంటే నాకేదో చెప్పాలనిపిస్తోంది స్వామి, ధర్మ ప్రచారం చేయాలని ఉంది, నేనేమీ చదువుకోలేదు, నాకు పురాణాలు తెలియదు, ఇతిహాసాలు తెలియదు, శాస్త్రాలు నాకు తెలియదు, కానీ నాకు ఇది చెప్పాలనిపిస్తుంది స్వామి, మీరు ఆశీర్వదించండి అంటే స్వామివారు ఆశీర్వదించారు. కాబట్టి పెదవి మాత్రమే నాది, పదవి నా గురువుది, పదవి నా గురువుది. కాబట్టి నేను చెప్తున్న ఏ మాట కూడా ఇది నాది కాదు, ఇదం నా మమ. ఎందుకు బయటకు వచ్చాను అంటే కారణం, మా వారు మిలిటరీ ఇంజనీర్, సివిల్ ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు చాలా నిబద్ధతతో కనీసం మా కారు కూడా ఎక్కకుండా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఒక్క రోజును కూడా తను అబద్ధం ఆడటం చూసి, అబద్ధం ఆడకపోవడం చూసి ఎన్నో సందర్భాలలో నేను ఆశ్చర్యపోయాను. ఏమిటి ఈ సత్యవ్రతం ఈయనకున్న, ఏమిటి ఈ నిబద్ధత అని నేను మా అత్తగారిని అడిగితే, ఏం లేదే, నేను వాడు పెరుగుతూ ఉన్నప్పుడు ప్రతి పౌర్ణమి రోజున వాడికి ఊహ తెలిసిన నుంచి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించేదాన్ని. ఆ వ్రతకథ వాడి మైండ్లో పడిపోయింది, అబద్ధం ఆడితే ప్రమాదం అని. అప్పటి నుంచి అబద్ధం ఆడటం మానేసి నిజాయితీగా ఓహో, ఇవాళ సమాజంలో సౌశీల్యం అనేది, క్యారెక్టర్ అనేది లేకుండా పోవడానికి కారణం మనకి మోరల్ సైన్స్ లేకపోవటమే కదా కారణం అని చెప్పి అప్పుడు నేను సౌశీల్య అకాడమీని ప్రారంభం చేసి స్వామీజీ దగ్గరికి వెళ్ళి అడిగితే స్వామీజీ నన్ను ఆశీర్వదించారమ్మా. చేసుకుంటున్నాం. సజీవ విగ్రహారాధనకు కావలసిన పూజ ఇక్కడ మనం చేసుకుంటున్నామనే సత్యాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అదే మానవ సేవే మాధవ సేవ అని మనం ఏదైతే చెప్పుకుంటున్నామో, వర్క్ is worship. పనిలోనే కర్తవ్యం పట్ల కన్నులు మూసుకున్నవాడు, కర్తవ్యం పట్ల అంటే భగవంతుడి ముందు పూజ చేస్తూ కర్తవ్యం పట్ల కన్నులు మూసుకుంటే ఏమవుతుంది? భగవంతుడు కర్తవ్య స్వరూపుడై ఉన్నాడు. నీ దినచర్యను దేవుని చర్యగా చేసుకో. అనన్యాశ్చింతయంతో మాం, ప్రతి దానిలోనూ దైవాన్ని చూసుకో. ఇదే మన భారతీయులకి ముఖ్యమైనటువంటి మూల సూత్రాలు మూడు. ఆత్మవత్ సర్వభూతాని, మాతృవత్ పరదారాశ్చ, పరద్రవ్యాణి లోష్ఠవత్. ఈ మూడు భారతీయులకి మౌలికమైన మూడు సిద్ధాంతాలు, మూడు సూత్రాలు. ఈ మూడు దెబ్బతినేశాయి. అందరిలో దైవాన్ని చూసుకోమన్నారు. చూడండి, ఒక కుక్కను తీసుకుని ఒక అద్దాల మందిరంలో పెట్టామనుకోండి, అద్దాల మండపంలో అన్ని చోట్ల కుక్క తనే కనపడుతుంది. అది వేరే కుక్క అనుకున్నది భౌ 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 అని మరుతూ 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 చచ్చిపోతుంది. అదే మనం అద్దాల మందిరంలో మనం నిలబడ్డామనుకోండి, అన్ని చోట్ల మనమే కనపడుతున్నాం. అన్ని చోట్ల మనమే కనపడుతుంటే పరవశించిపోతూ ఉంటాం మనల్ని మనం చూస్తూ. ఎదుటివాడి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తే నీ చిత్రం కనపడుతుంది. ఆత్మవత్ సర్వభూతాన్ని, అందరిలో దైవాన్ని చూసుకోమని చెప్పింది మన భారతీయ సనాతన ధర్మం. రెండవది మాతృవత్ పరదారాశ్చ, ఇతరుల యొక్క భార్య తల్లితో సమానం, ఇతరుల యొక్క భార్య తల్లితో సమానం. అన్యకాంతలడ్డమైన మాతృభావము చేత మరలువాడు అనే పద్యం మనకి మన నృసింహ శతకంలో మనకు వినిపిస్తూ ఉంటుంది. అలా మాతృవత్ పరదారాశ. అందుకనే ఛత్రపతి శివాజీకి ఒక రోజున ఒక మహమ్మది వనితను పట్టుకొచ్చి బంధించి పట్టుకొచ్చారు. స్వామి, నీకు ఈ రోజున అర్పిస్తున్నా, ఈమెను ఎంజాయ్ చేయండి అంటూ భావన చేత పట్టుకొచ్చి బంధించి తీసుకొచ్చేస్తే ఆయన ఏం చేశాడు? ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టి పాదాభివందనం చేసి, అమ్మా, నేను గనుక నీ గర్భాన పుట్టి ఉంటే అందమైన నీ ముఖవర్చస్సు నాకు కూడా వచ్చి ఉండేది కదమ్మా అని మాతృభావము చేత ఆమెను అర్చించి భావించి పూజించి పంపించాడు. కానీ ఆయన ఏ విధమైనటువంటి దుష్ప్రవర్తనతో చేయలేదు. అది మాతృవత్ పరదారాశ్చ పరద్రవ్యాణి లోష్టవత్, ఇతరుల యొక్క సొమ్మును మట్టితో సమానంగా భావించే వాళ్ళు భారతీయులు. ఈ మూడు మౌలికమైన సిద్ధాంతాలు మనం పాటిస్తూ ఉన్నాం కాబట్టినే అలెగ్జాండర్ లాంటి వాళ్ళు ఈ దేశం మీదకి దండెత్తి వచ్చారు. అలెగ్జాండర్ అలా గుర్రం మీద పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఒకసారి మన భారతదేశంలో ఒక ఇద్దరు రైతులు కూర్చుని పొలంలో కూర్చుని ఇది నాది కాదంటే నాది కాదని వాదులాడుకోవడం విన్నాడు. ఏమని వాదులాడుకుంటున్నారు వాళ్ళు? సోదరా, నీ దగ్గర నేను పొలం కొనుక్కున్నాను. ఆ పొలంలో కొనుక్కున్నప్పుడు నేను దున్నుతూ ఉంటే దాంట్లో లంకెల బిందెలు దొరికాయి, బంగారం దొరికింది నాకు. ఆ బంగారాన్ని తెచ్చి నీకు ఇచ్చేయడానికి వచ్చా, నీ పొలానికే కదా నేను డబ్బులు చెల్లించింది, ఈ బిందెలు నావి కావంటున్నాడు. అతనేమంటున్నాడు, సోదరా, నీకు పొలాన్ని ఎప్పుడైతే నీకు అమ్మేశానో, అది నీకు ఎప్పుడైతే చెందిందో, నీ పేరు మీద ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయిపోయిందో అది కూడా నీకే చెందుతుంది, ఇది నాది కాదని అతను అంటున్నాడు, ఇది నాది కాదు అతను. అమ్మ బాబోయ్, భారతదేశంలో ఇంత విలువగా జీవిస్తారా, ఇంత సత్యంతో జీవిస్తారా? అయితే దండెత్తేద్దాం, అయితే దాడెత్తుదాం, గుళ్ళు గోపురాలు ధ్వంసం చేసేద్దాం. అలా ధ్వంసం చేయబడి మన గుళ్ళల్లో ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజుల్లో బ్యాంకర్లు లేవు, లాకర్లు లేవు, పోలీసులు అవసరం లేదు మనకి, న్యాయవాదులతో పని లేదు, ధర్మంగా జీవిస్తూ వస్తున్నాం కాబట్టి వీటి అవసరాలు లేవు మనకి. అలా ఎత్తుకుపోయి ఎత్తుకుపోయి ఇవాళ అన్ని దేశాలు భారతీయుల యొక్క సంపదతోనే అభివృద్ధి చేసుకున్నాయి. ఇది అందరికీ తెలిసిన సత్యమే. ఎంతో మంది విజ్ఞానవంతులు ఉన్నారు ఇక్కడ, అటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, ఈ చరిత్ర అందరికీ తెలిసిందే. అటువంటి భరతఖండంలో మనం పుట్టాం. అటువంటి భరతఖండానికి, ఆస్తిక భూమికి వారసులం మనం భారతీయులం, సనాతన ధర్మపరాయణులు. మనకి హిందూ అనేటువంటి పదం కూడా మనకి లేదు, ఎవడో పెట్టిన పేరు తప్పిచావక వాడుకుంటున్నాను తప్ప మనం సనాతన పరాయణులం, ధర్మపరాయణులం. ప్రపంచం మొత్తాన్ని కృతయుగంలో గణపతి అధ్యక్షన జరిగింది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి యొక్క ధర్మ పరిపాలనలో జరిగింది, ప్రపంచమంతా ధర్మరాజు యొక్క పరిపాలనలో జరిగింది. ఇవాళ కలియుగంలో కలిపురుషుడి యొక్క అధికారంలో జరుగుతోందమ్మా. అందుకని కలిపురుషుడు చెడ్డవాళ్ళకే ఎప్పుడూ కూడా సపోర్ట్ ఇస్తూ ఉంటాడు. సాధారణంగా మనం అనుకుంటూ ఉంటాం, ఏమిటండి మేము ఇంత మంచిగా ఉన్నాం, మాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఇన్ని నిందలు వస్తున్నాయి ఏమిటండి అని మనం అనుకుంటూ ఉంటాం. కలి ఎప్పుడూ కూడా చెడ్డవాళ్ళకే సపోర్ట్ ఇస్తాడు, మంచి వాళ్ళకి భగవంతుడు సపోర్ట్ ఇస్తాడు. భగవన్నామం చేసే వాళ్ళని ఎప్పుడు కలిపురుషుడు దరికి కూడా చేరడు. అందుకే కలవు కేశవ కీర్తన.
ఫ్రెండ్స్ విన్నారు కదా, ఇలాంటి మాటలు మనం వినగలుగుతున్నామండి. మన ముందు తరం కూడా రేపు మన పిల్లలు, మన పిల్లల పిల్లలు కూడా ఇలాంటివి తెలుసుకోవాలి, ఇలాంటివి వినాలండి. అందుకోసమే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ మనకి ఉంటాయి, ముందు ముందు పిల్లలకి వినాలని, ఎప్పుడైనా వినాలనిపించినప్పుడు ఇలాంటివి వింటారండి. చూసారు కదా ఎంత చక్కగా వివరించారో, ఎంత బాగా చెప్పారో. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలకి ఇలా ఆడిస్తూ పాడిస్తూ మంచి మంచి మాటలు చెప్తూ ఇలా మన గణేశుని దగ్గర ఇలా మనం అన్ని మంచి విషయాలు అనేది మనం నేర్చుకోవాలండి. మనమే కాదు మన పిల్లలకి, ముఖ్యంగా మన పిల్లలకి, ముందు తరాల వాళ్ళకి, భావి తరాల వాళ్ళకి ఇవన్నీ తెలియాలి. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన సనాతన ధర్మాలు ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలండి. అందుకోసమే నేను ఇవన్నీ మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా నేను తెలుసుకున్న విషయాలు మీరు కూడా తెలుసుకుంటారని చెప్పి నేను వీడియో చేస్తున్నానండి. ఇలా మట్టి గణేషుని పెట్టుకొని ఇలా మేమందరం మా అపార్ట్మెంట్లో అందరం కలిసి సామూహికంగా ఇలా చేసుకున్నామండి. పిల్లలకి మంచి ఎంజాయ్మెంట్గా, అలానే పెద్దవాళ్ళు నాలుగు మంచి మాటలు, దేవుడి మాటలు, దేవుడి భజనలు అవన్నీ చేసుకున్నామండి. ఇలా అందరం కలిసి చేసుకున్నామండి. ఎంతో సంతోషంగా చేసుకున్నాము. ఇలా అందరూ కూడా ఇలా చేసుకోవాలని ఆశిస్తూ అందుకోసమే నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఎవరికైనా ఇలా చేసుకోవాలని అనిపిస్తే చక్కగా ఇలా చేసుకోండి. మన ధర్మాల్ని, మన వెనకటి మన తరం ఎలా బతికింది, ఎలా ఉన్నారు వాళ్ళు, దీర్ఘాయుషులుగా ఎలా ఉన్నారు, ఇవన్నీ మనం వీళ్ళ ద్వారా, మన వెనకటి తరం ద్వారా మనం వాళ్ళ ద్వారా తెలుసుకోవచ్చండి. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. అలానే మన ముందు తరానికి కూడా తెలపాలండి. చూసారు కదా. Thanks for watching.